రోడ్డు గల డీప్ హోటల్లో జిల్లా స్థాయి కాంగ్రెస్ పార్టీ క్రియాశీల సమావేశాన్ని యాదాద్రి భువనగిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అండం సంజీవరెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించారు

మండల పాటు ఇచ్చిందంటే బాధగా నిర్ణయించినప్పుడే పార్టీకి న్యాయం చేశాడు కాబట్టి రేపు మీ ఎవరైతే మండల పాటు అలాంటి వ్యక్తి మండల పార్టీ చేసుకొని మండలాలైన తర్వాత ఇలా ప్రతి కి రెండు ఉంటాయి ఈ నాలుగు ఆ నాలుగు మండల టైం ఇచ్చి రేపు బ్లాక్ ప్రెసిడెంట్ గా అన్ని నియోజకాలు వేసుకోవాల్సిన అవసరం ఉంది వీటంతీ తదంతరం మళ్ళీ జిల్లా పార్టీకి అందరికి అనువైన వ్యక్తి అన్ని విధాల అందుబాటులో ఉండి ఎవరైతే తొందరలో జిల్లా పార్టీ కూడా చేసుకొని దాని తదనంతరం కార్యాచరణతో ఇప్పటి నుంచే మూడు ఇలా కొన్ని పార్టీలు ఏం చేస్తున్నాయి మతం పేరు మీద కులాల పేరు మీద రాజకీయాలు చేసి కాంగ్రెస్ పార్టీ చరిత్రను కనుగొని చేసి మేమే భారతదేశాన్ని స్వతంత్ర చేస్తాం ఇలా మేము లేకపోతే భారతదేశమే లేదు అని విధంగా దుష్ప్రచారం చేస్తున్నారు మరి వాళ్ళు అట్లా చేసినప్పుడు మన కాంగ్రెస్ సైనికులు ఎందుకు పనిచేయదు గారి ఇందిరమ్మ గురించి రాజీవ్ గాంధీ గురించి రాహుల్ సరే పెద్ద బహిరంగ సభ చెప్తున్నాం అనక కూడా ఒక వేళ లక్ష చెప్పి పెద్దల సామాన్లను కూడా వేసి ఇంకా చరిత్ర చెప్తారు కానీ చరిత్ర కంటే ముందు మనమే చేస్తున్నాం పార్టీకి మనం ఏం సేవ చేస్తున్నాం పార్టీని ఎలా అభివృద్ధి తీసుకుపోదాం వాళ్ళు పదేళ్ళు

సూచనలు ఇలా మనకు వచ్చినటువంటి మహిళ కానీ ధనమంత్రి కానీ ఇలా మనకు సూచనలు సలహా గ్రామ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ పరీక్షలు చేసుకుంటే

మీ ఫలం వడ్కే దాన్ని ఎక్స్పోజ్ చేయాలి వాళ్ళ విమర్శలు తప్పుకోవాలంటే గ్రామ స్థాయిలో మనం పటిష్టంగా లేకపోవడమేందుకు మేము లేవు మీరు ఏర్పాటు చేసిన వారే దానిలో పోటీ పడి ఏదో పదవి కోసం నేను అంటే పార్టీ ఇబ్బందులు పాలైతది రేపు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాయకత్వాన మళ్ళొక్కసారి భారీ మెజార్ తోటి తెలంగాణలో గెలవాల్సిన అవసరం ఉంది గెలుస్తుంది కానీ మీరందరూ పరిశ్రమగా ఉండాలి మన భారత ప్రధాని రాహుల్ గాంధీ గారిని ఇలా ప్రధానిగా చూసుకుంటే ఈ మతదత్వ శక్తులను ఈ మతదత్వ పార్టీలను తప్పకుండా బొంద పెట్టచ్చు ఎక్కడైనా వెళ్ళైతే దాన్ని వాళ్ళు క్యాచ్ చేసుకుంటారు హిందువులనే మన ముస్లిము క్రిస్టియన్స్ ఏదో దారి అయితే బీజేపీ మనం మన రాష్ట్రం మన దేశం ప్రజలుగా చనిపోయింది మనం కూడా ఎట్లా అందరికీ దేవుడే కానీ వాడు కులం పేరుగా మతం పేరుగా వాళ్ళని దాడి చేస్తుండే అంటే అదంతా ఒక దిగు వన్ సైడ్ అవుతుంది ఇలా పోయి పేరు జీవిడు